దేవుని రాజ్యం గురించి మనం బైబిల్లో లేఖనాలు మనం పరిశీలిద్దాం. పుట్టినప్పుడు తెలుసుకున్నావు ఈ లోకం ఉన్నదని, మరణించినప్పుడు తెలుస్తుంది మరొక లోకం గురించి. ఆ లోకం గురించి ముందుగానే నీ ఆత్మ ఉండంగానే నీవు ఇక్కడే నేర్చుకోవాలి, ఆ సత్యాన్ని తెలుసుకోవాలి. ఆ దేవుని రాజ్యం ఎలా ఉంటుందో, ఈ లోక రాజ్యం అలా ఉండదు దేవుని రాజ్యం. ఈ ప్రకృతి అంతా నీకు లోబడుతూ ఉంది. ఈ ప్రకృతి మానవులందరికీ కూడా సేవలు చేస్తూ ఉన్నాయి. ఆ సత్యం చాలా మందికి తెలియదండి. యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో ఒక మాట కనిపిస్తుంది. యేసు నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు, నా రాజ్యము
నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు కాదు. నా రాజ్యము ఈ లోక సంబంధమైనదైతే
ఈ లోక సంబంధమై అయితే నేను యూదులకు అప్పగింపబడినట్లు నా సేవకులు పోరాడుదురు గాని నా రాజ్యము యుగ సంబంధమైనది కాదు.
అయితే నేను యూదులకు అప్పగింపబడినట్లు నా సేవకులు పోరాడుదురు గాని నా రాజ్యము యుగ సంబంధమైనది కాదనెను కాదని.
ఈ లోకము లాగా నా రాజ్యము అలా ఉండదు. ఆ రాజ్యానికి నీవు చేరాలంటే నీవెన్నెన్నో శ్రమలు అనుభవించాలి, ఎన్నెన్నో కష్టాలు అనుభవించాలి. ఈ కష్టాలు ఏమైనా శాశ్వతంగా ఉంటాయా? ఉండవండి. ఈ దుఃఖము, ఈ కన్నీరు, బాధలు ఇవన్నీ కూడా కొద్ది రోజులు మాత్రమే. మనకు యాత్ర ముగించి నమ్మకంగా మంచి పేరు సంపాదించుకొని దేవుని రాజ్యమును వెతకాలి నీవు. మొట్టమొదటి మాట యేసుక్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంట? మొట్టమొదటిగా నా నీతిని, నా రాజ్యాన్ని వెతకండి.
నా రాజ్యాన్ని వెతుకుడి.
మొట్టమొదటిది ఆ పనిని చెయ్యి, నీ రాజ్యం ఎదుకు. మొట్టమొదటి మాట నా నీతిని, నా రాజ్యాన్ని మీరు వెతకండి. పరలోక రాజ్యం అక్కడ నేను తీసుకొని వెళ్ళాలని ఆయన ఉద్దేశము. నా బిడ్డలకు సంతోషంగా ఉండడం నాకు ఇష్టం, అందుకే వాళ్ళ కొరకే పరలోకం, ఆ రాజ్యం, పరలోక రాజ్యం మీ కొరకొని ఎదురు చూస్తూ ఉన్నాడు కన్న తండ్రి. ఎందుకంటే ఈ లోకంలో ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు ఎన్నో అనుభవించావు కాబట్టి ఆ రాజ్యంలోనికి నేను పిలుస్తూ ఉన్నాడు, ప్రయాసపడి భారం మోసిన సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకేమిస్తాను? విశ్రాంతి ఇస్తాను, శాంతి ఇస్తాను, సమాధానమునిస్తాను. ఆయన రాజ్యం అలాంటిది. మరి రెండో రాజ్యం గురించి కూడా మనం విందాం. లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై మూడో వచనం చదువుకుందాం.
ఆయన యాకోబు వంశస్థులను
ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలెను.
యుగయుగములు ఏలును. ఆయన రాజ్యము అంతం లేనిదై
ఆయన రాజ్యము ఏ రాజ్యము? అంతము లేని రాజ్యం. రెండో మాటలు ఏమంటున్నాడు?
రాజ్యం అంతము లేనిదై ఉండునని.
అంతము లేని రాజ్యం. చప్పట్లు కొడదామా? అంతమే లేదంట. యుగ యుగములు ఆనందము సంతోషము అక్కడ నీకు దేవుని రాజ్యములో నీకు ఉంటుంది. కాబట్టి ఆ రాజ్యం ఎలాంటిదంట? రెండో మాటలో అంతము లేనిది. దేవుడు ఒక రాజ్యమును స్థాపించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ రాజ్యం గురించి మీకు తెలియజేస్తూ ఉన్నాను. దానియేలు రెండో అధ్యాయం నలభై నాలుగో వచనము.
ఆ రాజుల కాలములో
ఆ రాజ్యము కాలములలో ఏమంట?
పరలోకమందున్న దేవుడు పరలోకమందున్న
పరలోకము ఉన్న మన కన్న తండ్రి దేవుడు అంటాం ఆయన. ఆ ఒక రాజ్యము స్థాపించను.
ఒక రాజ్యము స్థాపించెను.
కొట్టు చప్పట్లు దేవునికి మహిమకరంగా. ఒక రాజ్యమును స్థాపించి ఉన్నాడు మన కొరకు. ఆ పరలోకములో రాజ్యము స్థాపించి ఉన్నాడు. ఎవరి కొరకు? ఎవరి కొరకండి? మీ అందరు మానవులు, భూలోకంలో ఉన్న మానవులందరి కొరకు పరలోకం. ఆ రాజ్యం గురించి నువ్వు తెలుసుకోవాలి, ఆ రాజ్యం గురించి నువ్వు వినాలి, ఆ రాజ్యం గురించి పరిశీలించాలి, ఆ రాజ్యం గురించి పరలోకమందు దేవుడు ఒక రాజ్యము స్థాపించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. పరలోకం దేవదూతలకు ఇవ్వలేదండి. పరలోకము దేవుని స్వరూపంలో ఉన్నవారు మీకు ఇచ్చాడు దేవుడు పరలోకం. పరలోక రాజ్యం గురించి గొడవ పడ్డారు, యుద్ధాలు జరిగాయి, యుద్ధాలు జయించారు, ఓడిపోయిన వారికి పాతాళం తొక్కివేశాడు దేవుడు. ఆ రాజ్యం అంత ప్రాముఖ్యమైనది. ఆ రాజ్యాన్ని నీవు చేరాలి, నీ కుటుంబం చేరాలి. మీరందరూ కూడా దేవుడిచ్చిన నమ్మకము నీ ఉంచుకొని మంచి పేరు సంపాదించుకొని దేవుని సన్నిధిలో మీరు చేరాలని అందుకే రాజ్యాన్ని స్థాపించాడంట పరలోకములో. దేవుడు ఎక్కడ చెప్తూ ఉన్నాడు, దేవుని రాజ్యము మాటతో కాదు శక్తితో ఉన్నదని మాట మనకు తెలియపరుస్తూ ఉన్నాడు దేవుడు. చూద్దాం చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఇరవయో వచనం.
దేవుని రాజ్యము మాటలతో కాదు, శక్తితోనే ఉన్నది, శక్తితోనే ఉన్నది.
దేవుని రాజ్యము మాటలతో కాదు, ఏమంట? శక్తితోనే ఉన్నదే. చప్పట్లు కొడదాం దేవునికి మహిమకరంగా. దేవుని రాజ్యము మానవుల కొరకు ఏమై ఉన్నదంట? మాటతో కాదు. మానవులు ఏం చేస్తారు? మాటలు గొప్పలు చెప్పుకుంటారు, చెప్పుకుంటారు లేదా? మాటతో కాదు, శక్తితోనూ ఉన్నది పరలోక రాజ్యం. అక్కడ ఏడుపులు, కన్నీరు, బాధలు, తిండి గోల ఏమాత్రం లేదండి. పెళ్ళిళ్ళ గోల, కట్నాలు ఇచ్చుకోవడం ఇచ్చుకోవడం, ఏమండి బంధుత్వాలు ఏముండవు. శక్తితో ఉన్నదంట. వెలుగు మహిమ మహిమార్థమై ఉంటావు, యుగ యుగముల ఆనందం సంతోషంగానే ఉంటామని ఆ రాజ్యములో మాటతో కాదు గాని శక్తితో ఉన్నదని మాట మనం విన్నాం. దేవుని రాజ్యం అంట విస్తరించి ఉన్నదంట. మనం చూసుకుంటే మన భూలోకంలో కూడా సువార్త విస్తరించి ఉన్నది. ఏ మూలానికి వెళ్ళు, ఏ ప్రాంతానికి వెళ్ళు, ఎక్కడ వెళ్ళినా ప్రభుని విశ్వసించిన కుటుంబాలు ఉండే ఉన్నాయండి. ఉన్నాయి లేదా? ఉన్నాయి లేదండి? అందుకే ఎక్కడ అయితే ఎలా అయితే విస్తరించి ఉన్నదో దేవుని రాజ్యం కూడా అలాంటి విస్తరించి ఉన్నదని మనం చూస్తూ ఉన్నాం. ఆ మాట ఎక్కడ రాయబడి ఉందంటే మత్తయి సువార్త పదమూడో అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు మనం చూసుకుందాం.
కోతకాలము వరకు
కోతకాలము వరకు
రెంటిని కరిగి ఎదుగునీయుడి.
ఆ ఉమ్,
కోతకాలమందు గురుగులను ముందుగా గూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి గోధుమలను నా కోటలో చేర్చి పెట్టుడని కోతగాండ్రతో చెప్పుననెను. ఆయన మరి యొక్క ఉపవాసముతో వారితో చెప్పెను, పరలోక రాజ్యము ఒకడు తీసుకొని తన పొలంలో విత్తన విత్తన ఆవగింజను పోలి ఉన్నది.
దేవుని రాజ్యం ఏమై ఉన్నదట? విస్తరించి ఉన్నది. విస్తరించిందంట. అంటే పా పంటతో పోలిస్తూ ఉన్నాడు, విస్తరిస్తూ ఉన్నది దేవుని రాజ్యము. ఏమండి? విస్తరించిన దేవుని రాజ్యము మహిమగల రాజ్యమై ఉన్నదంట. దేవుని రాజ్యము మహిమగల రాజ్యమై ఉన్నదంట. ఆ మాట ఎక్కడ రాసి రాయబడి ఉందంటే మొదటి తెస్సలోనికి రాసిన రెండో అధ్యాయం పదకొండు వచనం.
తన రాజ్యమునకు
తన రాజ్యమునకు ఆ
మహిమకును మిమ్మల్ని పిలుచుచున్న దేవునికి
ఏమంటే ఎవరు పిలుస్తున్నాడట?
దేవుడు
దేవుడు ఎవరిని పిలుస్తున్నాడు?
మనల్ని పిలుచు
భూలోకంలో ఉన్న మానవులు పిలుస్తూ ఉన్నాడు. మానవులని, ఈ భూలోకంలో ఉన్న నీతిమంతులని, ఈ లోకంలో యాత్రించి దేవుని కొరకు బ్రతికే వ్యక్తులని, ఈ సర్వ మానవులందరినీ కూడా ఒక్క ఆత్మ కూడా నశించిపోకున్నట్టు పిలుస్తూ ఉన్నాడు దేవుడు. ఆయన ఆజ్ఞలు ఉన్నాయి. ఆయన ఏదైతే చెప్పాడో ఆ రాజ్యాన్ని చేరాలంటే కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఈ లోకంలో ఉన్నప్పుడు నీవు దాన్ని నీవేం చేయాలంట? నెరవేర్చాలి. ఆ క్రమంగా ఉండాలి. దేవునికి ఇష్టమైన బిడ్డగా బ్రతకాలి. మంచి పేరు సంపాదించుకోవాలి. దేవుడు అడుగుజాడలో నడవాలి. ఆయన పరిశుద్ధుడు కనుక నీ పరిశుద్ధురాలుగా ఉండాలి. పరిశుద్ధుడుగా జీవించాలి. అప్పుడే నీకు పరలోకం. పిలుస్తూ ఉన్నాడు ఆయన.
మేము మీలో ప్రతివానిని హెచ్చించుచు ధైర్యపరచుచు సాక్ష్యమిచ్చుచు
ఆ ఏం చేస్తున్నాడు? ధైర్యపరుస్తూ ఉన్నాడు, ఎంకరేజ్ చేస్తూ ఉన్నాడు, నీకు పురుగొలుపుతూ ఉన్నాడు నీకు. రా, కమాన్ నా కుమారుడా, కుమార్తె, నా దగ్గరికి రండి, నా దగ్గరికి రండి. ఇన్ని సంవత్సరాలు బాధలు పడ్డారు, కన్నీరు కార్చారు, నా దగ్గర నెమ్మది సమాధానం నేను ఇస్తాను.
హెచ్చించుచు
హెచ్చించుచు, ధైర్యపరచుచు, సాక్ష్యం ఇచ్చుచు, ఆ తండ్రి తన బిడ్డల ఎడల నడుచుకున్న రీతిలో, బిడ్డల ఎడల నడుచుకున్న రీతిలో మీలో ప్రతివాడు ఎడల మేము నడుచుకుంటుమని మీకు తెలియను.
ధైర్యపరచుచు సాక్ష్యమిచ్చుచు తండ్రి తన బిడ్డల ఎడల నడుచుకుని రీతిగా బిడ్డల ఎడల నడుచుకుని నడుచుకునే రీతిగా మీలో ప్రతివాని ఎడల ఎడల మేము నడుచుకుంటామని మీకు తెలియను.
దేవుని రాజ్యమంతా నిత్యమైనది, శాశ్వతమైనది. ఆ రాజ్యము శాశ్వతమైనదని మాట మనం వింటూ ఉన్నాం. దేవుని రాజ్యం అంట అధికారము కలిగినది. దేవుని రాజ్యము నిత్యమై ఉన్నది. ఆ మాట ఎక్కడ రాయబడి ఉంది అంటే హెబ్రీ పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. దేవుని రాజ్యము నిత్యమై ఉన్నదనే మాట రాయబడి ఉంది.
అందువలన
ఆ అందువలన మనము నిత్యమైన రాజ్యమును పొంది, చప్పట్లు కొడదాం దేవునికి మేము.
అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది
నిత్యమైన రాజ్యానికి పొందాలి మనము. నిత్యమైన రాజ్యానికి వెళ్ళిపోవాలి నీ కుటుంబము, నీ పిల్లలు.
ఆ రాజ్యానికి పోవాలంటే, దేవుని రాజ్యానికి నీవు ఒక ఎమ్మెల్యే దగ్గరికి పోవాలంటే నీవు అధికారం ఇచ్చావు. ఒక మినిస్టర్ దగ్గరికి పోవాలంటే నీవు అధికారం ఇచ్చావు. వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే ఏం కావాలి? విజిటింగ్ కార్డు కావాలి. చూసావా, అధికారం నువ్వు ఇచ్చిన వ్యక్తి దగ్గరికి పోవాలన్నా విజిటింగ్ కార్డు కావాలి. మరి నిన్ను పుట్టించిన దేవుడు, నిన్ను ఊపిరినిచ్చిన వాడు, నీ కొనుగినిచ్చిన వాడు, నీ బ్రతుకు మార్చిన వాడు, నీ జీవితాన్ని పోషించేవాడు దగ్గరికి వెళ్ళాలంటే ఏముండాలి? వద్దంటావా? ఉండాలా వద్దా? మరి లోకం మానవులే ఇలాంటి చట్టాలు, ఇలాంటి రూల్స్ రెగ్యులేషన్స్ పెడితే నీకు పరలోకం ఇచ్చే దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఉండేది వద్దంటావా? చెప్పండి సార్. ఉండాలి. ఉండాలంటే ఎవరి ద్వారా పోతావు నువ్వు? క్రీస్తు మార్గము గుంట వెళ్ళాలి. యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారందరూ కూడా పరలోకం చేరుతారు. నమ్మిన వానికి రక్షణ, నమ్మలేని వానికి శిక్ష విధించబడును. క్రీస్తు నామము ద్వారానే నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప తండ్రి అతకు చేరగలరు కానీ వేరే మార్గం లేదు నాయనా. ముఖ్యమైనదంట రాజ్యం. దేవుని రాజ్యం అధికారము కలిగినదంట. ఆ మాట ఎక్కడ రాయబడి ఉందంటే మత్తయి సువార్త పదహారు పంతొమ్మిదో వచనం.
పరలోక రాజ్యం యొక్క
పరలోక రాజ్యము యొక్క తాళపు చెవులు ఎవరికి ఇస్తాడంట?
తాళపు చెవులు నీకు ఇచ్చెదను. మనకి ఇచ్చేవాడు.
చూసావా? చప్పట్లు కొడదాం దేవునికి మేము. ఎంత గొప్పవారండి మానవులు. ఆయన స్వరూపముల నుండి వచ్చినవాడు, ఆయన అందాన్ని నీవు పుచ్చుకున్న వ్యక్తివి, ఆయన ఆత్మలోని పంచిపెట్టిన దేవుడు ఏమంటున్నా, నా బిడ్డలకే పరలోకం అని చెప్పిన వ్యక్తి మాట ఇచ్చినప్పుడు మాట తప్పించుకున్నాడు దేవుడు. అక్కడ యుద్ధాలు జరిగాయి, నా బిడ్డలకు నేను ఇస్తాను పరలోకం అని చెప్పిన మాటను నెరవేర్చి ఉన్నాడు దేవుడు. చదువుము మరొకసారి.
పరలోక రాజ్యం యొక్క యొక్క పాతాళ తాళపు చెవులు నీకు ఇచ్చెదను.
పరలోక రాజ్యము యొక్క తాళపు చెవులు చూసావా? తాళపు చెవులు నీకు ఇచ్చాడు, ఇచ్చి ఉన్నాడంటే ఎందుకంటే ఆయన బిడ్డలం కాబట్టి నమ్మకము నీ మీద ఉంచుకొని ఆ తాళపు చెవులంట నీకిచ్చేదనంటున్నాడు. ఎంత గొప్ప మాట అండి. ఆ పరలోకమును తాళాలు నీకు ఇస్తూ ఉన్నాడు. ఏ అధికారం కలిగినదండి, అధికారం కలిగినది చూసావా? నీ మానవునికి ఇవ్వబోతూ ఉన్నాడు దేవుడు. మరి అధికారం కలిగినది మన పరలోక రాజ్యము మానవునికి తాళాలు ఇచ్చే దేవుడు మన కన్న తండ్రి. దేవుని రాజ్యం అంట నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందముతో ఉన్నదంట ఆ పరలోకం. ఆ పరలోక రాజ్యం గురించి మరొక మాట తెలియచుకుందాం. రోమా పద్నాలుగు పదిహేడు వచనం.
దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని
దేవుని రాజ్యం అంట భోజనమును పానమును తినడానికి కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ వందలి ఆనందమై ఉన్నది.
నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ ఆనందమై ఉన్నది.
ఆనందంగా ఉన్నదంట పరలోకం. ఈ పరలోకం నీకు ఇవ్వబోతూ ఉన్నాడు దేవుడు. ఈ పరలోకం నువ్వు పుచ్చుకొని పోతూ ఉన్నావు. ఈ రోజు నువ్వు మారు మనసు పొంది దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు పరలోకము చేరుతావని లేఖనాలు సెలవిచ్చి ఉన్నాడు దేవుడు. ఈ రోజు దేవుని రాజ్యం గురించి మీరు తెలుసుకుని ఉన్నారు. ఇంతటితో ఈ వాక్య భాగాన్ని నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడు వాక్యాన్ని దీవించి బలపరచును గాక. ఆమేన్.